ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న KADAPA TELUGU NEWS కు స్వాగతం.
ఈ రాష్ట్ర ప్రజల్లో ప్రజల ఆరోగ్యాన్ని గుర్తించి 23 జిల్లాల్లో కూడా పేద ప్రజలు కానీ వాళ్ళ పిల్లలు డాక్టర్లు అయ్యేదానికి, పేద ప్రజలకు మధ్యతరగతి ప్రజలకు వైద్యాన్ని అందుబాటులో, సూపర్ స్పెషాలిటీ వైద్యాన్ని అందుబాటులో తీసుకొచ్చేదానికి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి ప్రభుత్వ పరంగా తీసుకొచ్చినటువంటి ప్రైవేట్ 17 మెడికల్ కాలేజీలను ఈరోజు 7 కాలేజీలు పూర్తయినాయి. 5 కాలేజీల్లో క్లాసెస్ జరుగుతూ ఉన్నాయి. మిగతా కాలేజీలు కూడా వివిధ దశల్లో పర్మిషన్లు వచ్చినాయి, కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. 5 సంవత్సరాలు మెడికల్ కాలేజ్ అంటే first year, second year, third year అన్నీ పూర్తి అవుతూ ఉంటాయి. ఇలాంటి చాలా విలువైనటువంటి 1,00,000 కోట్లు విలువ చేసినటువంటి మెడికల్ కాలేజీలను ప్రజల కోసం జగన్మోహన్ రెడ్డి గారు 17 కాలేజీలు చేస్తే ఈ రాష్ట్ర చరిత్రలో స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి 12 మెడికల్ కాలేజీలే ప్రభుత్వ పరంగా ఉంటే ఒక్క 5 సంవత్సరాల్లోనే 17 మెడికల్ కాలేజీ తీసుకొచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ మెడికల్ కాలేజీలను ప్రైవేట్కి అమ్మే విధంగా పీపీపీ మోడల్లో ప్రైవేట్కి అమ్మేస్తూ నిర్ణయం తీసుకొని టెండర్లు కూడా పిలిచి ప్రజలకు వైద్యాన్ని దూరం చేస్తూ ఉంది. దాదాపు పేద ప్రజలు చదువుకునే విద్యను కూడా డాక్టర్ల అవకాశాన్ని కూడా దూరం చేస్తూ అన్నీ కూడా వైద్యము, వైద్య సీట్లు కొనుక్కునే పరిస్థితికి తీసుకొచ్చి 63 సంవత్సరాలు వైద్యాన్ని ప్రైవేటు వ్యక్తులు సొమ్ము చేసుకునే విధంగా, ప్రజల నుంచి దోచుకునే విధంగా, పేద ప్రజలు విద్యార్థులు ఉచితంగా సీట్లు వస్తూ ఉన్నాయి. దాన్ని జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చే మెడికల్ సీట్లు కొనుక్కునే విధంగా ఎప్పటి వరకు 63 సంవత్సరాల వరకు అమ్మేసినటువంటి ప్రజా వ్యతిరేక నిర్ణయానికి వ్యతిరేకంగా తీసుకున్న నిర్ణయానికి ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రభుత్వం తరపున తీసుకొచ్చిన మెడికల్ కాలేజీలను నిర్ణయాన్ని వెనక్కి తీసుకునేంత వరకు కూడా వెనక్కి తీసుకొని ప్రభుత్వ పరంగానే కాలేజీలన్నీ కూడా కన్స్ట్రక్షన్ చేసి నడిపించాలా, ప్రజలకు ఉపయోగపడాలా, పేద ప్రజలు డాక్టర్లు కావాలా అనే నిర్ణయానికి అనుగుణంగా ఈరోజు పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నాం. ఈరోజు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేస్తూ తీసుకున్న నిర్ణయానికి వ్యతిరేకంగా ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేసి ఈ నియోజకవర్గం నుంచి దాదాపు 50-60 వేల సంతకాలు ప్రజల అభిప్రాయంతో సేకరించి ఈ ఉద్యమాన్ని ఉధృతంగా చేసి ఈ కాలేజీలు ప్రభుత్వ పరంగా నడిపేంత వరకు కూడా మా నాయకుని పిలుపు మేరకు పోరాటం చేస్తూ ఉంటాం.
ఈ ప్రభుత్వ ఆస్తులను అంటే మన ఆస్తులే, ప్రభుత్వ ఆస్తులు అంటే వేరే ఎవరియో కాదు, మన పబ్లిక్ సంబంధించిన ఆస్తులే. సో ఇది ప్రజలకు సంబంధించిన ఆస్తులే. ఈ ఆస్తులను అమ్ముతూ ఉంటే ఎవరు కూడా చూస్తూ ఊరుకోరు. ఖచ్చితంగా ఉద్యమంలో పాల్గొనే కార్యక్రమం చేస్తారు. ప్రతి ఒక్కరి సంతకం తీసుకునే కార్యక్రమం చేస్తాం. ఇవన్నీ కూడా గవర్నర్కి ఇచ్చే కార్యక్రమం చేస్తాం. దానికి తర్వాత రాష్ట్రపతికి ఇచ్చే కార్యక్రమం చేస్తాం. ప్రపంచ దృష్టికి తీసుకుపోయే కార్యక్రమం చేస్తాం. ఇదే కాకోకుండా మిగతా ఇంకా అన్ని రకాలైన ఉద్యమాలు చేసే కార్యక్రమం చేస్తాము అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్పడం జరిగిందనమాట. సో తప్పకుండా మేము ఇది నిలువరించేంత వరకు, ఎందుకంటే దానికి జీవో ఇవ్వడమే కాకోకుండా దానికి ఈ టెండర్ కూడా పిలిచే కార్యక్రమం, 4 కాలేజీలకు టెండర్లు కూడా పిలిచే కార్యక్రమం కూడా చేయడం జరిగింది. సో దాన్ని ఆపాలి, ఖచ్చితంగా వెనక్కి తీసుకోవాలి అని చెప్పేసి మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాం ఈ ప్రభుత్వాన్ని. సో డెఫినెట్గా ఆ వెనక్కి తీసుకుని ప్రభుత్వ ఆధ్వర్యంలోనే ఇవి నడిచేటంత వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉద్యమిస్తుంది అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు కన్నెనూరు గ్రామానికి 9-10 వార్డులో ఈరోజు మీటింగ్కు మనం మీటింగ్ పెట్టంగానే పిలవగానే వర్షాకాలమైనా కూడా ఈ వర్షం పడుతున్నా కూడా సార్ ఇలా ఇక్కడంతా వచ్చి ఈ ప్రోగ్రాంకు అటెండ్ అయ్యారు. ఈ ముఖ్య ప్రోగ్రాం విశేషం ఏమంటే మనకు 17 మెడికల్ కాలేజీలు కోవిడ్లో మనకు 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతే 3 సంవత్సరాలు మాత్రమే పరిపాలన నడిచింది. 2 సంవత్సరాలు కోవిడ్లో కొట్టుమిట్టలు ఆడాం మనం అందరము. జనాలను ఒక పశువులు, కోళ్ళు, కుక్కలు చనిపోతే ఏ విధంగా అయితే తీసుకెళ్తారో ఆ విధంగా కోవిడ్లో జనాలను తీసుకెళ్లారు. తల్లికి పిల్ల, పిల్లకు తల్లి దూరంగా తీసుకెళ్లారు. అలాంటి పరిస్థితి మనకు ఏపీలో ఎదురు కాకూడదంటే మనకు వైద్యము ఖచ్చితంగా మనకు అందుబాటులో ఉండాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు సెంట్రల్ గవర్నమెంట్తో పోరాడి 17 మెడికల్ కాలేజీలు పర్మిషన్లు తీసుకొచ్చేసి ఆ 5 మెడికల్ కాలేజీలు రెడీగా విద్యార్థులు చదువుకుంటూ పేషెంట్లు ఆ హాస్పిటల్కి వెళ్తుంటే సర్వీస్ చేస్తున్న కాలేజీల్లో కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు దీన్ని ప్రైవేటీకరణ చేస్తే, పీపీపీ మోడల్లో చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ప్రైవేటు నారాయణ కాలేజీల వాళ్ళకి కానీ మిగతా వాళ్ళకి కానీ ప్రైవేటు వాళ్ళకి ఇచ్చేసి డబ్బులు అది ఏ విధంగా బ్యాక్ రావాలని ఆలోచన చేస్తున్నారు. ఈరోజు 8,000 కోట్లు ఖర్చు పెడితే మనకు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన 15 కాలేజీలు కూడా కంప్లీట్ అయిపోయి అందులో మెడికల్ స్టూడెంట్లు కానీ ఆ చుట్టుపక్కల విలేజ్లు పేద విలేజ్లలో ఉన్న రైతులు కానీ కూలీనాలు చేసుకున్న ప్రతి ఒక్కరూ ఆ హాస్పిటల్కి వెళ్ళి ఆపరేషన్ దగ్గర నుండి ప్రతి వైద్యం ఫ్రీ పొందేదానికి అవకాశం ఉంటుంది. ఆ అవకాశం లేకోకుండా చంద్రబాబు నాయుడు గారు ఆ కూటమిలో ఉన్న పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ కలిసి పీపీపీ మోడల్లో దాన్ని తీసుకెళ్తున్నారు. దీన్ని మనం అందరము ఏకమై ఏపీలో ఉన్న 5 కోట్ల జనాభా ప్రతి ఒక్కరికి ఇది అవసరమే. ఒక జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలకు, వైఎస్ఆర్ పార్టీలో ఉన్న ఎంపీలకు అవసరమని కాదు, పేద ప్రజలకు ప్రతి ఒక్కరికి కావాలని జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు మన జిల్లాలో ప్రతి ఒక్కరూ కూడా రవీంద్ర రెడ్డి గారి నాయకత్వంలో రామసుబ్బారెడ్డి గారి ఆదేశాల మేరకు మొత్తం మనం అందరము కోటి సంతకాల స్పీకర్ అంటున్నాము. కన్నెనూరులో 4000 చిల్లర ఓటింగ్ ఉంది. ఇందులో ఖచ్చితంగా 4000కు తగ్గకోకుండా మేము సభ్యత్వం చేసి కడప జిల్లా అధ్యక్షునికి మా రామసుబ్బారెడ్డి సార్కు అందజేస్తామని ఈ సభాముఖంగా మేము తెలియజేసుకుంటున్నాం.